అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. Shri Anjaneya Swamy గురించి కొన్ని విశేషాలు ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. అంతకు ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆంజనేయ స్వామికి పూజ చేయవలసిన ప్రత్యేక రోజులు శనివారం, మంగళవారం మరియు గురువారం. ఒకసారి శని ఆంజనేయ స్వామిని తన ప్రభావంతో వశపరుచుకోవాలని ప్రయత్నించగా స్వామి అతడిని తలక్రిందులుగా పెట్టి ఎగురవేయసాగాడు. శని తన అపరాధాన్ని మన్నించమని వేడుకోగా స్వామి తనను తన భక్తులను ఎప్పుడూ పీడించవద్దని శని మాట ఇచ్చిన తరువాత వదిలిపెడతాడు. అందుకే 7.5 ఏళ్ల శని దోషం ఉన్నవారు శనివారం ఆంజనేయ ఉపాసం చేస్తే వారికి మంచి కలిగి శని దోషం తగ్గుతుంది. ఇతరులు మంగళ, గురు, శని వారాలలో ఏ రోజైనా స్వామికి పూజ చేసుకోవచ్చు. స్వామికి ప్రీతి పాత్రమైన పువ్వులు తమలపాకుల దండ. ఇందుకు ఒక ఇతిహాసం ఉంది. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశము చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతుడికి తమలపాకుల దండ వేశారు. దగ్గరలో పువ్వులు కనిపించగా అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే చాలా ఇష్టం అని చెబుతారు. మల్లెలు. గురువారాలు స్వామికి మల్లెలతో పూజ చేయటం చాలా ఇష్టం. పారిజాతాలు. స్వామికి పరిమళభరితమైన పువ్వులంటే చాలా ప్రీతి. అందుకే పారిజాతం పూలతో పూజ చేస్తారు. తులసి. తులసి రాముల వారికి ప్రీతిపాత్రమైనది. అందుకే హనుమంతునికి కూడా ఇష్టమైనది. కలువలు. కలువ పువ్వులు కూడా శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన పూలు. కేరళలోని ఇరింజలకుడలో భరతునికి ఒక దేవాలయం ఉంది. అందులో అతనికి కలువల పూలు మాల వేయడం సాంప్రదాయం. భరతుని మీద ఉన్నంత ప్రేమ ఉండడం చేత హనుమంత స్వామికి కూడా కలువమాల వేస్తారు. పంచముఖ hanuman. విష్ణుమూర్తి అంశంలో ఉద్భవించిన రూపాలతో స్వామి పంచముఖ హనుమంతుడిగా వెలిశాడు. ఈ పంచముఖాలు వివరాలు ఇలా చెప్పబడ్డాయి. తూర్పు ముఖముగా హనుమంతుడు పాపాలను హరించి చిత్తశుద్ధిని కలగజేస్తాడు. దక్షిణముఖంగా కరాగ ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలుగచేస్తాడు. పడమర ముఖంగా మహావీర గరుడస్వామి దుష్ట ప్రభావాలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావాలను రక్షిస్తాడు. ఉత్తరముఖముగా లక్ష్మీ వరాహమూర్తి గ్రహ చెడు ప్రభావాలను తప్పించి అష్టైశ్వర్యాలు కలుగచేస్తాడు. ముఖంగా ఉండే హయగ్రీవ స్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరిని, బిడ్డలను ప్రసాదిస్తాడు. శత్రుబాధలు, పిశాచ బాధలు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ప్రతినిత్యం భక్తి శ్రద్ధతో శ్రీ పంచముఖ hanuman స్తోత్రం పఠించిన వారికి తప్పక శుభములు అనేవి ఉంటాయి. 5 ముఖాలు, 10 చేతులు, అందలి ఆయుధములు, తూర్పున వానరము, దక్షిణమున నారసింహ, పడమర గరుత్మాన్, ఉత్తరాన వరాహంపై భాగాన హయగ్రీవ ముఖములు కలిగి ఉండే మూర్తి శ్రీ hanuman.